నాయుడుపేట MB News. మేనకూరు పలు గ్రామాల్లో కట్టా బ్రదర్ కట్టా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ఎన్నికల ప్రచారం. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరులో పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కిలివేటి సంజీవయ్య పాల్గొన్నారు. అనంతరం కట్టా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ మేనకూరులో ఎటు చూసినా ప్యానిగాలే వీస్తుందని అన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటామని, అదేవిధంగా కిలివేటి సంజీవయ్యను మూడోసారి ముచ్చటగా గెలిపించుకుంటామని ఆయన అన్నారు. మేనకూరులో గడప గడపకు వెళ్లి ప్రతి ఒక్కరూ దిష్టి తీర్చి సంజీవయ్యకు హారతులు పట్టారు. అనంతరం సంజీవయ్య మాట్లాడుతూ పేద బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆయన అన్నారు. అబద్ధపు హామీలతో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో తీసుకొని వస్తున్నారని జర జాగ్రత్త అంటూ హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కట్టా సుధాకర్ రెడ్డి, దశరథ రామిరెడ్డి, భారీ సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రెండు వందల యాభైకి పడిపోయాం. మొదట నాలుగు వందల యాభై వచ్చింది. ఎంపీ ఎన్నికల కాడికి వస్తే రెండు వందల యాభైకి పడిపోయాం. మరి ఇప్పుడు మన పరిస్థితి ఏంది అని ఆలోచించండి. మిమ్మల్ని నమ్ముకున్న నేను అవమానపడాలా అనేది ఒకటి ఆలోచించండి. కాబట్టి మిగతా మిత్రులందరినీ కూడా కలుపుకొని నేను బయట పోతే అబ్బా సుధాకర్ రెడ్డి మంచి మెజారిటీ తెచ్చాడు అని గౌరవం ఉంటుంది. దానికోసమే మిమ్మల్ని, అంటే మెజారిటీ అంటే అది ఖచ్చితం, దాన్ని ఎవరు కాదనలేరు. కానీ ఒక అద్భుతం మన గ్రామ పంచాయతీల్లో జరగాలి. ఊహకందని ఎవరు అర్థం చేసుకోని రీతిలో మెజారిటీ.
ఖచ్చితంగా చేస్తాడనే విశ్వాసం ప్రజలకు ఉంది. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో విడుదల చేశాడు, బేరీజు వేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోకి, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోకి ప్రజలు విఘ్నత ఉన్న వాళ్ళు బేరీజు వేసుకుని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మోసానికి ఒడిగడుతున్నాడు, ఈ మేనిఫెస్టో చూస్తే రేపొద్దున కిరికిరీలు పెట్టి ఇవేది అమలు పరచకుండా మరి ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచేదానికి తయారవుతున్నాడని ప్రజలు అప్పుడే చెవులు కొరుక్కుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఖచ్చితంగా చేశారు, ఈ మేనిఫెస్టోను కూడా ఖచ్చితంగా అమలు చేస్తారని ఒక విశ్వాసం వ్యక్తపరుస్తున్నారు వాళ్ళు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో పేదవాడికి మేలు జరుగుతా ఉంది, పేద బిడ్డలు గొప్పగా చదువుకుంటున్నారు. ఎంత దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అంటే జగనన్న పేద బిడ్డని